హలో సహోదరులారా, యేసు ప్రభు ఎలాగ సువార్త చేశాడు? నిజంగా యేసు ప్రభు సువార్త అనేది ఎలాగ చేశాడు? యేసు ప్రభు సువార్త మనలాగా చేశాడా ఎలాగ? మెయిన్ సువార్త చేసేటప్పుడు మనం ఎవరిని దూషించకుండా ఏ విధంగా చక్కగా సువార్త చేయాలి? సువార్త చేసేటప్పుడు ఎదుటి మనిషి బాధపడకూడదు. అసలు సువార్త అంటే ఏంటి? అసలు విషయం ఏంటి? సువార్త అంటే మెయిన్ దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం. యేసు ప్రభు ఎన్నో విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేసాడు ఆయన. ఏ విధంగా అంటే కొన్ని కథల రూపంగాను, కొన్ని ఈ విధంగాను, కొన్ని కొన్ని విధాలుగా సామెతల్లా కొన్ని విషయాలుగాను ఆయన చెప్పుకొచ్చారు. అంతేగా డైరెక్ట్గా ఇవి దేవుళ్ళు కావు, అవును ఇవి ఇవి కాదు ఇవి అని తప్పుడు మాట ఆడలేదు. విగ్రహారాధన గురించి కూడా అంచడం ఏమీ లేదు. ఆయన సువార్త అందుకే మత్తయి సువార్త 5లో ఉంటుంది, మీరు అన్యజన్యుల ఎదుట, జన్యులు ఎదుట మీ ముఖం ప్రకాశించినవాడి, కొండ మీద కట్టిన ఇల్లు మరుగై ఉండదు అని చెప్పాడు. అన్యుల ఎదుట మన ముఖం ప్రకాశించాలి, వెలుగు. మన మంచి కార్యములు అన్నీ చేసేటప్పుడు మన సతక్రియలు ప్రకాశించాలి. సతక్రియలు మంచి సతక్రియలు చేసేటప్పుడు ఏమవుద్దంటే అంతమంది కూడా అది గుర్తిస్తుంటారు, అన్యులు కూడా. ఇలాగా మనం ప్రవర్తన మనది కరెక్ట్ లేనప్పుడు వాళ్ళు మన దేవుడిని నమ్మలేరు. అది మెయిన్. వాళ్ళకన్నా మనం చెడ్డగా ఉంటే దేవుణ్ణి నమ్మలేరు. అది సువార్త చేసేటప్పుడు మనం చాలా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే మాత్రం మంచి దీని యథార్థంగానే ఉండి జీవించి మన జీవితం బాగుండి సువార్తని ప్రకటించాలి. యేసు ప్రభు అలా వెళ్తుండగాను మనం సువార్త చేసేటప్పుడు పరిశుద్ధుల దగ్గరికి వెళ్ళాలి అనేది కాదు, అపవిత్రుల దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు దారి కండ్లు గుడ్డివానికి కండ్లు కనబడాలి కానీ అలాగే ప్రాబ్లం ఉన్నవారికి, రోగులకి కదా వైద్యం కావాలి, రోగం లేని వారికి అవసరం లేదు. ప్రభు అందుకని రోగులకే వైద్యం అన్నాడు. నీతిమంతులు నా రాజ్యము నుండు అన్నాడు. అయితే రోగులకే వైద్యం అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ కొన్ని దగ్గరలో అలా వెళ్తుండగా చెడ్డ మనుషులు ఎవరున్నా వాళ్ళ ప్రవక్తలు బాగోపోయినా ప్రభు వాళ్ళకి ఎవరికి కూడా ఏమనేవారు కాడు. ఒక దగ్గర ఒక బావి దగ్గర ఒక ఆమె ఉంది, నీళ్ళు తోడుతున్నది. అక్కడికి వెళ్ళాడు యేసు ప్రభు. వెళ్ళినప్పుడు, ఇదిగో నాకు దాహంగా ఉన్నది, నాకు నీళ్ళు ఇమ్ము అని అడిగాడు. అవునా అని.
ఈ నీళ్లు సేదుకున్నట్టుకు అడిగితే, ఈ నీళ్లు సేదుకున్నకు నాకు ఎవరూ లేరయ్యా, నేను నీకు ఎలా నీళ్ళు ఇస్తాను అని ఆవిడ అన్నది. ఎవరు లేరా, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారన్నాడు ఆయన. అదేంటి అని ఆశ్చర్యపోయింది. ఇప్పుడున్నవాడు నీ భర్త కాదు మరి అని చెప్పేసరికి నిజంగా ఆశ్చర్యపోయింది ఆమె. నిజంగా ఐదుగురు భర్తలు ఆమెకి మిస్ అయ్యి, అది ప్రాక్టికల్గా అంటే మామూలుగా ఏంటంటే లీగల్గా కాదు, ఇన్లీగల్గాను, అది చట్ట ప్రకారంగా ఆమెకి లేరు, ఇన్లీగల్గా ఉన్నారన్నమాట. అయితే ఇది ప్రభు చెప్పాడు, ఈయన మెస్సయ్య వచ్చాడు ఈయనే అని వెంటనే ఊరంతా చెప్పుకెళ్ళిపోయింది ఆవిడ. అప్పుడు ఆ నీళ్లు యాకోబు మా బావి దగ్గర మీరు నీళ్ళు తాగండి, అప్పుడు సేదుకుంటుకు నా దగ్గర ఏమీ లేదంటే అప్పుడు ఆయన ఆవిడకి ప్రభు ఆ విధంగా ఆయన సువార్త చేశారు. అక్కడ ఏమన్నారంటే, నీకు నీళ్ళు ఇవ్వలేవా అని మామూలుగా దాహంకి ఏమన్నా నేనిచ్చి నీళ్ళు నువ్వు తాగితే ఎప్పుడు దాహం కొనవు, ఎప్పుడు నీటి బుగ్గ నీరు ఊరే నీటి బుగ్గ ఉండును అని ప్రభు చెప్పాడు. అంటే ఒక్కసారి ప్రభు ఒక నీళ్ళు ఆయన ఇచ్చిన ఊట మనం తాగితే నిత్య జీవానికి ఉంటుందండి. ఆత్మీయ శరీర ఆత్మీయ నీరు గురించి చెప్పారు ఆయన. ఈ లోకంలో నీరు గురించి ఆయన చెప్పలేదు. సువార్త అది. నేను ఇచ్చిన నీళ్ళు తాగితే నువ్వు ఎప్పుడు దాహం కొనమన్నాడు. ఈ లోకంలో మన మనిషి కొద్ది రోజులు ఉంటాం, కొద్ది రోజులే దాహంగా ఉంటాం, కొద్ది రోజులు ఇలాగ ఉంటాం, తర్వాత ఉండంగా. కానీ పరిశుద్ధాత్మనే నీరు మనం తాగి పరిశుద్ధాత్మ పరలోకానికి ప్రార్థన చేత మనం ఉంటే ఆయనలో తరతరాలు ఎప్పుడూ ఉంటాం, అసలు మరణమే ఉండదు. అయితే ఆ నీరు గురించి నేను చెప్పి, నేను ఇచ్చిన నీళ్లు తాగితే ఎప్పుడు నువ్వు దాహం గనవు, దప్పిక గనవు, నీటి బుగ్గ ఉండును అని ప్రభు చెప్పాడు. అలా చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఈవిడి అప్పుడు వెళ్ళి అందరికీ ఈవిడ సువార్త చెప్పింది, ఎవరిని దూషించలేదు. మెస్సయ్య వచ్చాడు రబ్బీ అని తెలుసుకొని వెంటనే బోధకుడు వచ్చాడని అందరికీ చెప్పుకెళ్ళిపోయింది. అది సువార్త, యేసు ప్రభు సువార్త. ఎవరిని ఎక్కడ దూషించడం ఏం అవసరం లేదు. ఆయన గురించి ఆయన చెప్పుకొచ్చేసాడు కొన్ని దగ్గర. అంతే, ఎంతోమంది మారిపోయారు జనాలు. దేవునికి స్తోత్రం.